Shalom, good morning. మీ ప్రాణం గూర్చి అయినను దేహంను గూర్చి అయినను చింతింపకుడి. ప్రాణం కంటే, ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కావా అంటున్నాడు ప్రభు. Excellent, super. అంటే బైబిల్ కంటే భగవద్గీత గొప్పది అంటారు చాలామంది హిందువులు. ఎలా గొప్పది? ఎవరు చెప్పారు భగవద్గీత? ఎవరు విన్నారు? ఎవరు రాశారు? ఏ కాలంలో చెప్పబడింది? ఏ కాలంలో రాయబడింది అనేది తీసుకోవాలి మనం. క్రోనలాజికల్ సిస్టమ్ లేకపోతే ఫెయిల్ అయిపోతాం మన జీవితాల్లో. డేట్ టు డేట్, ఏ డేట్లో చెప్పబడింది, ఏ డేట్లో రాయబడింది, అది ఖచ్చితంగా ఉండాలి. యేసు ప్రభు వారు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసు ప్రభు తన అపోస్తులతో చెప్పారు. ఆయన శిష్యుడైన అపోస్తల్ మత్తయి గారు ఈ విషయాలు రాసుకుంటూ వచ్చారు. అపోస్తల్ సర్లే, లూకా అపోస్తలు కాదు, మార్క్ అపోస్తలు కాదు, వాళ్ళు ఎలా రాశారండి సువార్తలు అని మీరు అడగచ్చు. ఓకే, దానికి కూడా సమాధానం ఆ సబ్జెక్టులోకి వెళ్ళినప్పుడు నేను తప్పనిసరిగా చెప్తాను. ఇక్కడ కాలయాపన చేయటం మంచిది కాదు అని నేను తలస్తూ ఉంటున్నాను. నేను ఆహారం కంటే ప్రాణం గొప్పదే. అవును, ఆహారం కంటే ప్రాణం గొప్పదే. దానికి యేసు ప్రభు ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, మనుష్యుడు అంటే మానవుడు రొట్టె వలన కాదు కానీ, అంటే ఆహారం వలన కాదు కానీ, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అన్నాడు. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన, దేవుడు పలికే ప్రతి మాట వలన జీవించును. ఏ విధంగా అండి దేవుని మాటలు ఎలాగా మనిషిని జీవింపు చేస్తాయంటే, అదే మరి దేవునిలో ఉంటున్న అద్భుతమైన శక్తి. ఉదాహరణకి ఒక విషయం చెప్తాను నేను. ఒక విషయం కాదు, నా ఎక్స్పీరియన్స్లో చాలా చూశాను నేను. దైవజనుల యొక్క ఎక్స్పీరియన్స్లో చాలా విషయాలు చెప్పుకొస్తారు వాళ్ళు. చరిత్రలోకి, బైబిల్ చరిత్రలోకి మనం వెళితే చాలా విషయాలు తెలుసుకోగలుగుతాం. ఉదాహరణకు ఒకటి చెప్తాను నేను. ఇస్రాయేలీలు ఈజిప్ట్ నుండి బయలుదేరి ఎర్ర సముద్రాన్ని దాటి సీను అరణ్యంలోకి, అంటే సీనాయి పర్వత శ్రేణుల ప్రాంతానికి ఆయన బయలుదేరి వచ్చేసారు. 61,00,800 మంది ఎర్ర సముద్రాన్ని దాటి వచ్చిన ప్రజలు. వాళ్ళందరికీ ఆహారం కావాలి. తెచ్చుకునేటప్పుడు వాళ్ళు ఆహార ధాన్యపు నిల్వలు వారి దగ్గర లేవు.
కూరలు కూడా లేవు వాళ్ళ దగ్గర. ఇప్పుడు వాళ్ళకి ఆహారం కావాలి. ఎలాగా? వాళ్ళు వచ్చి గొడవ చేశారు మోజెస్ గారి మీద. ఏమన్నా మాకు ఆకలి అయిపోతుంది, అన్నం కావాలి, మాకు పెట్టండి అంటే మోజెస్ గారు దేవునికి ప్రార్థన చేస్తే మన్నా అనేది కురిసిందంట. ఆకాశం నుంచి కురిసింది. అది కూర్చుకున్నారు, దంచుకున్నారు, దాన్ని చక్కగా ఉడకబెట్టుకోను, వేపుకోను, మొత్తానికి వండుకొని తిన్నారు. అది ఎలా ఉంది అంటే కొత్తిమీర గింజల్లాగా ఉన్నాయి అన్నాడు. అంటే ధనియాల్లాగా ఉన్నాయి. దంచితే తెల్లగా వచ్చిందట. అంటే నేను అనుకుంటున్నాను ఓట్స్ అనుకుంటున్నా, ఎందుకంటే నిల్వ చేసుకుందాం అనేసరికి అది జిగురులాగా తయారైపోయి పాడైపోయింది అంటున్నాడు. అవును, ఓట్స్ అలాగే. నేను ఒక రోజున పాలలో ఉడకబెట్టేసి సగం తిని సగం ఫ్రిడ్జ్లో పెట్టేసా, ఉదయం తిందాంలే అని. ఉదయం తీసి చూసేసరికి అలా బంక సాగినట్టుగా జిగురులాగా బంకలాగా వస్తుంది. సరే, దాన్ని నేనేం చేశానంటే దాన్ని ఇక పారేసా, దాన్ని తినలేక నేను. అప్పుడు నాకు అర్థమైపోయింది, ఓహో, దేవుడు మానవుడికి ఇచ్చింది ఇదే ఆహారం. ఇది చాలా బలమైన ఆహారం, ఏ విధమైన కొలెస్ట్రాల్ లేని క్యాలరీస్ కలిగిన మంచి ఆహారం. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, మాకు ఈజిప్ట్లో ఉన్నప్పుడు చేపలు తిన్నాం, మాంసం తిన్నాం, ఇప్పుడు ఈ ఎడారి ప్రయాణంలో మాకేమి లేవు, మాకు మాంసం కావాలి అని వాళ్ళు మోషే మీద అలిగారు. దేవుడికి ప్రార్థన చేస్తే పూరేళ్ళట. పూరేళ్ళు అనే పక్షి కౌసు పిట్టల కంటే, అంటే మనం అరకోడి పెట్టంటారు కదా, అలా ఉంటుంది, ఇంత ఉంటుంది పూరేళ్ళు. పూరేళ్ళు ఎక్కడి నుంచో చాలా దూర ప్రాంతం నుంచి, అంటే సౌదీ ప్రాంతం నుంచి వచ్చి పడిపోయినాయి అంట అక్కడ. సౌదీ అరేబియా అంటే సౌదీ చాలా దగ్గరగా ఉంది దానికి. ఆ ఎడారి ప్రాంతం నుంచి వచ్చి లక్షల లక్షల కొలది గుట్టలు గుట్టల కింద పడిపోయినాయి అట. ఎంత ఎత్తు పడింది అంటే భూమికి 3 అడుగుల ఎత్తున ఆ పూరేళ్ళు పడిపోయినాయి అట. వాటిని పట్టుకున్నారు, వాటిని పీక కట్ చేసి బొచ్చు పీకి కాల్చుకొని ఆ మాంసాన్ని తిన్నారు. బా, వండర్ఫుల్ అండి. 40 సంవత్సరాలు ఎడారి ప్రయాణంలో వారెక్కడ వ్యవసాయం చేయలేదు, పంటలు పండించుకోలేదు.
సరే, మంచినీళ్ళ విషయం అంటారా? వాళ్ళందరూ వెళ్ళి మొరపెడుతున్నారు, అయ్యా మాకు నీళ్ళు లేవయ్యా, తాగటానికి నీళ్లు కావాలి మాకు అన్నప్పుడు బండను కొట్టమన్నాడు దేవుడు. అక్కడ ఒక బండను కొడితే హోరేబులో ఆ బండలో నుంచి నీళ్లు ఒక నదిలాగా జలపాతంలాగా ఓట ఊరింది. బేర్లహర్రోయ్ వింటాం కదా మనం, చాలా సందర్భాలు ఉన్నాయి. దాన్ని జమ్ జమ్ అంటారు. సౌదీ అరేబియాలో ఇప్పటికీ ఉన్నాయి అవి. ఆ విధంగా దేవుడు ఇశ్రాయేలు యొక్క దేవుడైన యెహోవా 40 సంవత్సరాలు వాళ్ళని 61,00,800 మంది ఇశ్రాయేలీలను, వారితో వచ్చిన పశువులను, పక్షులను, వాటిలన్నిటిని కూడా దేవుడు ఆహారంతోనూ నీటితోనూ పోషించాడు. అదండి. అందుకని ఎందుకని మీరు మీ ప్రాణం గురించి చింతిస్తారు? ఎందుకు? ఏం చింతించొద్దు, దేవుడు చూసుకుంటాడు అన్నారు. రెండోది, ఏమి త్రాగుదుమో తగిన కాలంలో తగిన సమయంలో నీళ్లు కూడా ఇచ్చారు. నీటి తిత్తులు నింపుకున్నారు. వాళ్ళు ప్రయాణమై వెళ్ళారు. 40 సంవత్సరాలు కూడా వాళ్ళకి నీరు తక్కువ లేదు, ఆహారం తక్కువ కూడా లేదు. ఏమి ధరించుకుందామో అని మీ వస్త్రములు మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. అందుకనే దేహానికి ఏ వస్త్రమైనా పర్వాలా, ఖరీదైన వస్త్రాలు అక్కర్లా. ఒక సేవకుడు అంటున్నాడు నాతో, అనయ్య ఇటువంటి బట్టలు వేసుకెళ్తే ఎవరు విలువ ఎవరన్నయ్యా, ఎవరు విలువ ఎవరో అంటున్నాడు ఆయన. అంటే బట్టలను చూసి విలువిస్తారా, క్యారెక్టర్ని చూసి విలువిస్తారా, అతనిలో ఉంటున్న సబ్జెక్ట్ని చూసి విలువిస్తారా, అతనిలో ఉంటున్న నైతిక విలువలను బట్టి విలువిస్తారా, అతను ఒక దైవజనుడిగా గుర్తిస్తారా లేదా? అంటే నేటి సమాజానికి కావాల్సింది పై రూపం, కానీ దేవునికి కావాల్సింది ఇంటర్నల్. ఎక్స్టర్నల్ దేవుడికి అక్కర్లా, ఇంటర్నల్ కావాలి. అందుకనే దావీదుని సెలెక్ట్ చేసేటప్పుడు సమూయేలు గారితో ఏమన్నాడంటే, దేవుడు మనుష్యులు పై రూపాన్ని చూస్తారు కానీ నేను అంతరింద్రియాన్ని చూస్తాను. నేను పై రూపాన్ని చూడను. నేను అతని ఎత్తు, రూపం, అందం, విద్య, అలంకరణ అవన్నీ నాకు అనవసరం. అతని క్యారెక్టర్ నాకు కావాలి. అందుకని అబ్రహాం గురించి ఒక విషయం చెప్పబడింది, God looks for faith not moral perfection అని చెప్పబడింది. దేవుడు అబ్రహాములో విశ్వాసాన్ని చూశాడట.
Not moral perfection. Moral perfection అసలు చూడనే చూడలేదు. అతనిలో నీతి ఉందా లేదా అనేది చూడలేదు. అందుకనే నీతి అంటే ఏంటి అంటే దేవుని యందు కలిగి భయభక్తులు కలిగి ఉండటమే నీతి. అందుకే రైచియస్ గురించి మనం తెలుసుకోవాలి అంటే రోమా పత్రిక మనం చదవాలి. ఏ విధంగా మనం నీతిమంతులు అవుతాం? నీతి కార్యములు జరగటం వలన కాదు కానీ, జరిగించడం వలన కాదు కానీ, దేవుని యందు విశ్వాసంతో జీవించడం వలననే నీతిమంతులం కాగలుగుతాం అని బైబిల్ చెప్తా ఉంది. అందుచేత ఏ విషయంలో కూడా మనం చింతపడనక్కర్లా. మనుషులు మన వెనకాల పరిగెత్తుకొని రాకర్లా. టిప్ టాప్గా ఉన్నవాళ్ళు కొంతమంది, నేను పేర్లు చెప్పను కానీ వాళ్ళ యొక్క సంస్థల పేర్లు, బైబిల్ మోసేవాడు ఒకడు, ల్యాప్టాప్ మోసేవాడు ఒకడు. ఏమంటే ఆయన కోటు అంటే సూట్ వేసుకుని వస్తాడు కదా, ఆ కోటు తీసేసి అసిస్టెంట్కి ఇస్తాడు. అసిస్టెంట్ మోసుకొని వస్తే అప్పుడు ఆయన వేదిక మీదకి వెళ్ళే ముందు అక్కడ కింద వేసుకొని అప్పుడు పైకి వేదిక ఎక్కుతాడు. అది నాకు అక్కర్లేదండి, నాకు అక్కర్లేదు. అపోస్తులు ఏ విధంగా అయితే జీవించారో ఆ విధంగానే జీవిస్తాను నేను. ప్రజల దగ్గర డబ్బు దోచుకొని నేను ఎవరిని కానుకలు నేను అడగను. దశంభాగాలు కానుకలు అనేది కావాలని కల్పించినదే క్రైస్తవ సంఘం. కానీ బైబిల్లో క్రొత్త నిబంధనలో అవి లేనే లేవు. అవన్నీ యూదులకు సంబంధించినవి, లేవి గోత్రికులైన యాజకులకు ఏర్పాటు చేయబడినవే కానీ నేటి క్రైస్తవ సేవకులకు ఏర్పాటు చేయబడినవి కావు. అందుకనే పర్సు గలవాడు పర్సు, అంటే సంచి గలవాడు సంచే, జోలి గలవాడు జోలే పట్టుకొని వెళ్ళండి. నువ్వు ధనవంతుడు అయితే పర్సు జేబులో పెట్టుకుని వెళ్ళు, లేదు పేదవాడు అయితే జోలు తీసుకొని అమ్మా భిక్షాం దేహి అన్నపూర్ణేశ్వరి అని అడుగు. వాళ్ళు బియ్యము భోజనము పెడతారు. అక్కడ తిని ముందుకు సాగిపో. సువార్తను ప్రకటించడం మాత్రం ఆగిపోవద్దు, మర్చిపోవద్దని నేను తెలియజేస్తున్నాను. తిండి కొరకు దేవుని యొక్క పనిని పాడు చేయొద్దు అంటున్నా. ఈవేళ హిందువులందరికీ, హిందూ సహోదరులకి క్రైస్తవ్యం మీద ఒక అసహ్యత పుట్టడానికి కారణం ఏంటంటే క్రైస్తవ సేవకులైన పాస్టర్స్. అందుకని మొదటగా నేనేం చెప్తానంటే క్రైస్తవ సంఘానికి మీ అలవాట్లను మార్చుకోండి అంటున్నాను నేను. నీవు బ్రతకలేనప్పుడు లోన్లో ఒక ఆటో తీసుకో, లేదు ఒక కాలేజీలోనో ఒక హై స్కూల్లోనో ఏదో ఒక వాచ్మెన్ గానో సెక్యూరిటీ గాను ఒక అటెండర్గాను, ఒక కూలివాడుగాను, జీతగాడుగాను పని చేసుకో. నువ్వు నీ భార్య ఖాళీ సమయంలో, సెలవు దినాల్లో బైబిల్ చదువుకో. నీకు అర్థము అయినంత వరకు ట్రై చేయి. లేకపోతే కొన్ని వ్యాఖ్యాన గ్రంథాలు ఉన్నాయి, అది తెచ్చుకోండి. బైబిల్ పండితులు ఉన్నారు, వాళ్ళని అడగండి, తెలుసుకోండి, వాటిని బోధించండి. కానీ నాకు అన్నీ తెలుసు అన్నట్లుగా నువ్వు అహంకారంతో బోధిస్తే మాత్రం తప్పనిసరిగా శిక్ష నీ మీద పడబోతుంది. దేవుడు తీర్పు తీర్చబడబోతున్నాడు. దేవుని ఇంటి నుండే శిక్ష, ఈ తీర్పు బయలుదేరబోతుంది. కఠినమైన శిక్ష నీకు రాబోతుందని తెలుసుకో. వాటన్నిటి మీద నుండి నీ మనసును తొలగించుకో. ఈనాడు వందల కోట్లు, వేల కోట్లు సేవకులు సంపాదించేసి హాస్పిటల్ కట్టాలి, కాలేజెస్ కట్టాలి, ఇది అరే నువ్వు బైబిల్ కాలేజీలో ఏమన్నా నువ్వు చదివేవా? నీకేమైనా తెలుసా? నేను వస్తాను, నేను ఒక రోజున కొన్ని హీబ్రూ మీనింగ్స్ అడుగుతాను, వాటికి అర్థం చెప్పు. నువ్వు కొన్ని పదాలకి అర్థం చెప్పు, ఏమండి సందర్భం చెప్పు. నేను నీకు నాకున్న డబ్బులు నాకు కావాలి, నేను ఎవరి మీద పందాలు కట్టను, ఎవరికి ఏమి ఇవ్వను. ఇప్పుడు దాకా ఇచ్చేసాను నేను ₹1 కోటి దాకా. ఇప్పటి నుంచి నేను ఎవరికి ఇవ్వను, ఇవ్వకూడదని అనుకుంటున్నాను. కానీ చాలామంది సేవకులు వచ్చి అయ్యా చర్చ్ కట్టున్నాం, ఆడిది కడదాం, ఈడిది కడదాం అంటే ఆడుకో 10,000, ఆడుకో 10,000, ఆడుకో 10,000 ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఇక మొహమాటం లేదు, తీసేస్తున్నాను. మొన్న ఈ మధ్య ఒక అతను మాట మాటికి ఫోన్ చేస్తున్నాడు, అయ్యా వచ్చి చూడండి అయ్యా, ఏదైనా సహాయం చేయండి అయ్యా అంటే, అరే బాబు, అరే చర్చ్ అంటే సమూహము, సమాజము అనే అర్థమే కానీ బిల్డింగ్ కాదురా, ఈ పడగొట్టేయండి రా, ఒక చెట్టు కింద ఒక అరుగు మీద ప్రార్థన పెట్టుకోండి రా అని చెప్పినా వాళ్ళకి అర్థం కావడం లేదు. ఎందుకంటే చర్చ్ అనేది దోపిడీకి అలవాటు పడిపోయింది కనుక వాళ్ళకి ఏ విధమైన అవగాహన లేదు అని నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ లక్షణాలన్నీ కూడా మానేయండి. దైవజనులు, క్రైస్తవులకు ఏం చెప్తున్నానంటే, ఎవరికి మీరు డబ్బులు ఇవ్వద్దు. నువ్వు ఎలా కష్టపడి పనిచేస్తున్నావో అలాగే అదేవిధంగా ఆయన కూడా కష్టపడి పని చేసుకోమనండి. ఆ విధంగా చేస్తే చేయమని బైబిల్ చెప్తా ఉంది, చేస్తే మేలు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. ఇక నేను పొలిటికల్ ఈవెంట్స్ గురించి చెప్పాలి. నేను హమాస్ ఇజ్రాయిల్ వార్ గురించి, అలాగే అమెరికాలో ఇండియా నుంచి వెళ్ళిపోయి ఎస్సీలు, దళితులు అన్న ఈ క్యాస్ట్ ఫీలింగ్లు తీసుకొని వచ్చారు. అక్కడ గొడవలు జరుగుతూ ఉన్నాయి. అమెరికా గవర్నమెంట్ ఒక యాక్ట్ పాస్ చేసింది. ఎవడైనా సరే పిచ్చ పిచ్చగా హిందువులు, ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు క్యాస్ట్ అనే పదం ఆ మాటని ఎత్తితే 7 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు జైలు శిక్షను విధిస్తాం. కఠినమైన కారాగార శిక్ష ఉంటుంది. ఇక్కడ అమెరికాలో సంపాదించిన జీతం, సంపాదించిన డబ్బు దాన్ని మళ్ళా తిరిగి లాగేసుకుంటామని ఒక చట్టాన్ని పాస్ చేసుకొచ్చారు. దాని గురించి కూడా తెలియపరచాలని నేను కోరుకుంటా ఉన్నాను. కనుక ఈ పొలిటికల్ ఈవెంట్స్ 2-3 చేస్తాను. షాలోమ్. చూస్తూ ఉండండి. షాలోమ్.